వేసవికాలం వచ్చినప్పుడు anamika నీటి దగ్గర పిసినారితనాన్ని చూపిస్తుంది. ఎందుకంటే ఆ ఊళ్ళో ఎండాకాలంలో నీళ్లు దొరకటం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి. anamika ఇంట్లో ఉంటున్న అందర్నీ పిలిచి,
చూడండి, ఇది ఎండాకాలం. మంచినీళ్ళు కానీ వాడే నీళ్లు కానీ తక్కువ వాడుకోవాలి. ఎందుకంటే నీళ్లు దొరకడం చాలా కష్టంగా ఉంది. ఒకవేళ ఎక్కువ వాడుకోవాలనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక వాళ్ళే తెచ్చుకోండి. మీకు అందరికీ అర్థమైందా నేను చెప్పింది?
వాళ్ళందరూ అర్థమైంది అని చెప్తారు. anamika వెళ్ళిపోయిన తర్వాత అత్తగారు అనామికలాగే మాట్లాడుతూ,
ఏంటి అందరూ అలా చూస్తున్నారు? మీకు చెప్పింది అర్థమైంది కదా, నీళ్ళని తక్కువగా వాడండి.
అందుకు వాళ్ళందరూ కూడా నవ్వుకుంటారు. వాళ్ళలా నవ్వుకోవటం చూసి anamika కోపంగా ఉంటుంది.
anamika, సరదాగా అన్నానేం పట్టించుకోబాక, మేము నీళ్ళని పొదుపుగా వాడతాము.
అందుకు తను సరే అని వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు వాళ్ళందరూ కూడా ఎక్కడికో వెళ్ళి తిరిగి ఇంటికొచ్చినప్పుడు కాలు కడుక్కుంటూ ఉంటారు. నీళ్ళని ఇష్టం వచ్చినట్టు వృధా చేస్తూ ఉంటే anamika కోపంగా ఇలా అంటుంది
మీ అందరికీ ఒకసారి చెప్తే అసలు అర్థం కదా? నీటిని జాగ్రత్తగా వాడండి.
అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మధ్యాహ్న సమయంలో అందరూ భోజనం చేస్తారు. అందరూ చేతులు కడగడానికి నీళ్ళని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అప్పుడు కూడా అనామికకి బాగా కోపం వచ్చింది. వాళ్ళందరినీ తిట్టి మేడ మీదకి వెళ్ళిపోతుంది. ఆమె అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది.
నేను అసలు ఇంత కష్టపడుతున్నాను, ఒక్కళ్ళు కూడా నా కష్టాన్ని గుర్తించట్లేదు. నీళ్లు తీసుకురావడం అనేది నాకు ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. వీళ్ళేమో నా మాట వినట్లేదు. ఏదో ఒక ఆలోచన చేయాల్సిందే. నీళ్ళని పొదుపుగా ఎలా వాడాలి నేను ఆలోచన చేసి చెప్పాల్సిందే.
అని అనుకొని కిందకొస్తుంది. కింద బాత్రూంకి తాళం వేసి అక్కడ నాలుగు బకెట్లలో నీళ్ళని పెట్టి పేర్లు రాసి పెడుతుంది. శారదా, ప్రసాదు, రమేషు, anamika అని. అది చూసిన అత్తగారు
ఏంటనామిక, ఏం చేస్తున్నావు? వచ్చారుగా, ఒకేసారి ఇంట్లో అందరినీ పిలవండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాల్సిందే.
అంటూ గట్టిగా కేకలేస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు.
చూడండి, మీరు స్నానానికి, వాష్రూమ్కి రోజు కేవలం ఒక బకెట్ మాత్రమే వాడాలి. అందుకే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క బకెట్, అంతకంటే ఎక్కువ వాడడానికి వీల్లేదు. ఏమండి, మీకే ప్రత్యేకంగా చెప్తున్నాను, మీరే నీళ్ళు ఎక్కువ వాడతారు. అత్తయ్య మీరు కూడా. మావయ్య ఒక్కడే శ్రద్ధగా నీటిని తక్కువ వాడుతున్నారు.
ఆ మాట చెప్పటంతో వాళ్ళందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు
ఒకరి మొఖం ఒకరు చూసుకుంటే చాలు, కానీ లోపలికి పదండి.
అని అంటుంది anamika. వాళ్ళందరూ కూడా లోపల ఏం పంచాయతీ పెడుతుందో అని ఆలోచిస్తూ ఉంటారు. ఆమె లోపలికి తీసుకెళ్లిన తర్వాత ఫ్రిడ్జ్ కూడా తాళం వేస్తుంది
నేను ఫ్రిడ్జ్కి కూడా తాళం వేస్తున్నాను. మీకు నీళ్లు కావాలంటే నన్ను అడగండి, నేను మీకు నీళ్లు తీసుకొచ్చిస్తాను. అలాగే బాత్రూమ్ కూడా తాళం కావాలని నన్నే అడగండి. నాకెవరన్నా నీటిని వృధా చేస్తున్నారని అనిపిస్తుందంటే మాత్రం వాళ్ళ చేత నీళ్లు తెప్పిస్తాను, జాగ్రత్త.
అని అంటుంది. ఇక వాళ్ళు చేసేదేమీ లేక ఆమె చెప్పినట్టే వింటారు. తాగడానికి నీళ్లు ప్రతిసారి కూడా anamika అడగటం, నీటిని ఎక్కువగా వాడాలన్నా కూడా వాళ్ళకి భయం వేసేస్తుంది. అలా వారం రోజులు గడిచాయి. వారం రోజులు anamika ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చుక్కలు చూపిస్తుంది. ఒకరోజు ఆమె కూరగాయలకి వెళ్ళినప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంట్రా anamika నీటి దగ్గర ఇట్ట పిసినారి బుద్ధి చూపిస్తుంది. ఈ వారం రోజులు ఎలా ఉన్నామో నాకు బాగా అర్థమైంది. నీళ్లు పొదుపు చేసి వాడకపోతే ఫ్యూచర్లో ఎట్టాగే ఉంటుందేమో అనిపిస్తుంది.
నా బాధ ఎవరికి చెప్పుకోవాలి? గట్టిగా ఏదన్నా మాట్లాడాలంటేనే భయం వేస్తుంది. నేను తింటం గమనించారా? నాలుగు వేల మీద తింటున్నాను. అప్పుడు నీళ్లు నాలుగు వేల మీద పోసుకొని ఎంగిల్ చేతిని కడుక్కోవచ్చులే అని. నువ్వే కాదు నాన్న, అందరూ కూడా అదే చేస్తున్నాం. ఒక బకెట్ నీళ్ళతో రెండు పూటల స్నానం చేయటం ఇబ్బంది అవటంతో ఒక పూట స్నానం చేసి ఒక పూట సెంటు కొట్టుకొని తిరుగుతున్నాను
అందరూ చేస్తుంది అదేలే
అని వాళ్ళ నీటి బాధలు వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే anamika అక్కడికి వచ్చి వాళ్ళ మాటలన్నీ వింటుంది
ఇంకా ఎన్ని రోజుల్లే, వారం రోజులు కష్టపడితే సమస్యలన్నీ తీరిపోతాయి. ఊర్లో కొత్తగా బావి తవ్విస్తున్నారు. వారం రోజుల్లో దాని పని పూర్తయిపోతుంది. ఇక ఎవరికి ఏ సమస్య ఉండదు
అని అనుకొని ఆ విషయం వాళ్ళకి చెప్తుంది. ఆ మాటలు విని వాళ్ళ ముఖం తొలకరివాన కురిసినప్పుడొచ్చే సంతోషంగా కనిపిస్తుంది. ఇక వారం రోజుల్లో ఆ కష్టాలన్నీ తీరిపోతాయి అనుకుంటారు అందరూ. వారం రోజులు గడుస్తాయి. ఊరిలో బావి తవ్వటం బాగా ఆలస్యం అవుతుంది. anamika పిసినారితనము ఎక్కువైపోతూ ఉంటుంది. అప్పుడు అత్తగారు శారద
అమ్మా, ఇక మా వల్ల కాదు. బకెట్ నీళ్లతో నలుగురు బట్టలు అత్తా ఉతకాలి. మురికేం సరిగ్గా పోవటం లేదు. అందుకే వాళ్ళు కూడా రెండు జతలు ఎప్పుడో మానేశారు. ఒక షర్ట్ని రెండు రోజులు వేసుకుంటున్నారు. నేను ఒక చీరని రెండు రోజులు కట్టుకుంటున్నా. ఎట్టా ఉండడం మా వల్ల అవ్వట్లేదమ్మా. మీరందరూ ఎలా ఉన్నారో నేను కూడా అలాగే ఉన్నాను కదా. నేనేమీ ప్రత్యేకంగా నీటిని వృధా చేయడం లేదు కదా. ఇక్కడ ఇంట్లో అందరితో సమానంగానే ఉంటున్నాను. మీరంత ఇబ్బంది పడుతున్నారు కనుక ఒకటే చెప్తున్నాను, ఎవరి నీటిని వాళ్ళు తెచ్చుకొని ఇష్టం వచ్చినట్టు వాడుకోండి. నేను అసలు పట్టించుకోను. అయితే నేను తెచ్చిన నీటిని నువ్వు వాడడానికి వీల్లేదు మరి. అలాగైతే నా నీళ్ళు నేనే తెచ్చుకుంటాను. అయినా బట్టలు ఉతికేది మీరు, అంట్లు శుభ్రం చేసేది మీరు. నేను ఇల్లు శుభ్రం చేయడం, వంట చేయడమే కదా నేను చేసేది.
అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శారద అదే విషయాన్ని వాళ్ళకి చెప్తుంది. అందుకు వాళ్ళు మన నీళ్లు మనమే మోసుకొచ్చుకుందాం పదండి అంటూ బిందెలు తీసుకుని బయటకు బయలుదేరతారు. వాళ్ళు చాలా దూరం ప్రయాణం చేసి నీటిని తీసుకొస్తారు. ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిరిగేసరికి,
వామ్మో, ఈ ఎండలో రెండు బొంగలు నీళ్ళు తీసుకొచ్చేప్పటికే నా తల ప్రాణం తోక్కొచ్చేసింది.
నాకు నోటి వెంట మాటే రావటం లేదు. నా పరిస్థితి కూడా అలాగే ఉంది. ఈ anamika ఎందుకంత స్ట్రిక్ట్గా నీటి విషయంలో ఉందో ఇప్పుడు నాకు బాగా అర్థమవుతుంది అని వాళ్ళంతా అనుకుంటారు. కష్టమో నష్టమో నీటిని తీసుకొచ్చి ఇంటిపై ఉన్న వాటర్ ట్యాంకుని కూడా నింపేస్తారు. ఇక ప్రశాంతంగా కూర్చొని,
ఒరే, నీటిని జాగ్రత్తగా వాడుకుందాంరా. anamika చెప్పినట్టు కాకపోయినా కొంచెం పొదుపుగా వాడుకోవడం మంచిది కదా.
అవును, పొదుపుగా వాడుకోవడమే మంచిది. లేదంటే మన ముగ్గురం మళ్ళీ వెళ్ళి కష్టపడాల్సి వచ్చుద్ది. తప్పకుండా అలాగే చేద్దాం అని వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి anamika వచ్చి పెద్దగా నవ్వుతూ ఇలా అంటుంది.
ఇప్పుడు అర్థమైంది కదా నేను ఎందుకు ఇలా మీ అందరినీ కష్టపెడుతున్నానో.
ఇదే నేను రోజు చేస్తున్న పని. అంత దూరం నుండి ఎండలో నీటిని తీసుకురావడం అంటే కష్టంగానే ఉంటుంది. మరి ఇంకేముందులే, రెండు రోజులు కష్టపడితే బావి పూర్తవుతుంది. మనం బావిలోని నీటిని తెచ్చుకోవచ్చు.
అందుకు వాళ్ళు సంతోషపడతారు. ఆ రోజు నుంచి నీటిని పొదుపుగా వాడుతూ ఉంటారు. రెండు రోజుల్లోనే బావి పూర్తవుతుంది అనుకుంటే అది నాలుగు రోజులు పడుతుంది. నాలుగు రోజుల తర్వాత వాళ్ళకి శ్రమ తగ్గుతుంది. అందరూ కూడా బావిలో నీటిని తీసుకెళ్తూ ఉంటారు. అయినప్పటికీ పొదుపుగానే నీటిని వాడాలి అని జాగ్రత్తగా నీటిని వాడుకుంటూ ఉంటారు. ఇలా నెలలు గడిచాయి. ఎండాకాలం పూర్తయిపోతుంది. ఎండాకాలం పూర్తయిన తర్వాత కూడా నీటిని వాళ్ళు జాగ్రత్త చేస్తూనే ఉంటారు. అదంతా చూసి anamika సంతోషపడుతూ,
ఇలా నీటిని పొదుపుగా వాడడం వల్ల మనకే కాదు భావితరాల వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. పెట్రోలు, నీళ్లు ఇవన్నీ కూడా జాగ్రత్తగా వాడుకోవాలి. ఈ ఎండాకాలం మనకి ఈ విషయం అర్థమయ్యేలా చేసింది కదా. అవునమ్మా, బాగా బుద్ధొచ్చింది. ఎకనుంచైనా అందరం జాగ్రత్తగా ఉండాలి. నీటి విషయంలో మాత్రమే కాదు, డబ్బు ఖర్చు పెట్టే విషయంలో కూడా.
డబ్బులు ఖర్చు పెట్టే విషయం గురించి అయితే నువ్వు మాట్లాడడానికి అసలు ఆస్కారమే లేదు. ఎందుకంటే పదివేలు కావాలని నెలకోసారి అడుగుతా ఉంటావు. ఆ పదివేలతో ఓ నాలుగు చీరలైనా కొంటావు. వాటిని నువ్వేమైనా కట్టుకుంటావంటే అది లేదు, అన్నీ తీసుకొచ్చి బీరువాలో పెడతావు. అలాంటప్పుడు కొంటవెందుకంట?
ఎప్పుడైనా ఫంక్షన్లకు తీసుకెళ్తా ఉంటానుగా, అయినా నా చీరలతో మీకెందుకు చెప్పండి.
నాకెందుకంటావేంటి, డబ్బులు కట్టాల్సింది నేనే కదా అని వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే ఇంతలో రమేష్ వచ్చి ఇలా అంటాడు, అబ్బబ్బా ఆపుతారా? నీటి సమస్య పోయిందంటే ఇప్పుడు మళ్ళీ మీరు కొత్త సమస్యలు తీసుకొస్తున్నారు. ఇంకవన్నీ ఆపేసి మన దగ్గరున్న అన్ని వస్తువుల్ని జాగ్రత్తగా పొదుపుగా వాడుకోవాలని మన ప్రేక్షకులకు కూడా చెప్పండి.
అర్థమైంది కదా అండి. కేవలం వేసవి కాలంలోనే కాకుండా అన్ని కాలాల్లోనూ అవసరమైనంత వరకే మనం వసతులను వాడుకుందాం. ప్రకృతి నుంచి వచ్చే వాటిని పొదుపుగా వాడుకుంటూ భావితరాలకు కూడా అందిద్దాం. anamika చెప్పిందంటే అందరూ కూడా తన మాట అంటారు. మరి మీరు కూడా వింటారు కదూ.
ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎండాకాలం వచ్చేసింది కదా, ఎండలో ఎక్కువ తిరగకుండా ఇంట్లోనే ఉంటూ మా ఛానల్ని ఫాలో అయిపోండి. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. anamika, అవని ఇద్దరు కూడా తోటికోడళ్ళు. అత్తగారింట్లో సొంత అక్కా చెల్లెల్లాగా సంతోషంగా ఉంటారు. అయితే ఎండాకాలం వచ్చిందంటే మాత్రం వాళ్ళు బద్ధశత్రువులుగా మారిపోతారు. అసలు ఎండాకాలంలో వాళ్ళకి ఏం జరుగుతుంది, వాళ్ళెందుకు అలా ప్రవర్తిస్తారో కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. అది కృష్ణాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో ఒక పెద్ద కుటుంబం ఉంది. అదే anamika, అవని వాళ్ల కుటుంబం. కుటుంబంలో ముగ్గురు పిల్లలు, అత్త, మామ, వాళ్ళ భర్తలు, అందరూ కలిపి తొమ్మిది మంది ఉంటారు. ఇంట్లో వాళ్ళ భోజనాల దగ్గర నుంచి వాళ్ళ బట్టలు ఉతకటం వరకు అన్ని పనులు అవని, అనామికానే చేస్తూ ఉంటారు. చలికాలం, వర్షాకాలం ఇలా పనులు పంచుకునేవాళ్ళు. ఎండాకాలం వచ్చిన సమయంలో మాత్రం తెగ గొడవ పడుతూ ఉంటారు.
అవని, ఈరోజు నీళ్ళు నువ్వే తీసుకురావాలి. అంత దూరం వెళ్ళి నీళ్ళు తీసుకురావడం అంటే నా వల్ల అసలు అవ్వట్లేదు.
నేనేమి ఖాళీగా కూర్చోలేదక్కా, నేను కూడా నీతో పాటు కష్టపడుతున్నాను కదా. నాకసలే కాలు బాగా నొప్పేస్తుంది. అంత దూరం వెళ్ళి నీళ్లు తీసుకురావాలంటే అసలు జరగని పని. అయితే వదిలే, నీళ్లు తెచ్చుకుంటారో లేదో మీ ఇష్టం, నాకు సంబంధం లేదు. నేను పిల్లల్ని తీసుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను. నేనేమన్నా ఇక్కడే ఉంటానా? నా భర్తను తీసుకుని నేను కూడా మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
అలా ఇద్దరూ గొడవపడుతూ ఉంటారు. ఆ గొడవంతా చూసిన శారద వాళ్ళ కొడుకులు రమేష్ మహేష్ల దగ్గరికి వెళ్తుంది.
ఒరే, మీకెన్నిసార్లు చెప్పా ఎండాకాలం వస్తే నీళ్లు మీరే తీసుకురండిరా బాబు అని. చూడు, మీ భార్యలిద్దరు అట్ట తిట్టుకుంటున్నారు. ఇంకా కొంచెంసేపు ఉంటే కొట్టుకునేలాగున్నారు. దయచేసి వాళ్ళకేదో ఒకటి సర్ది చెప్పండిరా, ఇంట్లో ఈ పూరు పడలేకపోతున్నాను.
అమ్మా, ఇది ప్రతి సంవత్సరం ఉండేదే కదా. మేమంత దూరం వెళ్ళి నీళ్లు తీసుకొస్తూ ఉంటే మా ఉద్యోగాలు పోతాయి. మేం చేస్తుంది అసలే సాఫ్ట్వేర్ ఉద్యోగం, సొంత వ్యాపారాలేమీ కాదు. అవునమ్మా, దయచేసి అలాంటి గొడవలు మా దగ్గరికి తీసుకురాకండి. వాళ్ళిద్దరు అలా చెప్పటంతో శారద తన భర్త దగ్గరికి వెళ్ళి కోడళ్ల గొడవల గురించి చెప్తుంది. సర్లే, మనం ఓ పని చేద్దాం. ఈ ఎండాకాలం మనం ఎక్కడికైనా తీర్థయాత్రలకి వెళ్ళొద్దాం. వీళ్ళకి కొంచెం భారమైనా తగ్గుతుందిగా. అందుకు శారద కూడా సరే అంటుంది. హడావిడిగా ఎవరికీ చెప్పా పెట్టకుండా ఇద్దరూ కలిసి తీర్థయాత్రలకు వెళ్ళిపోతారు. ఆ విషయం ఎలాగో తెలుసుకున్నాక anamika పిల్లల్ని తీసుకొని భర్తకి చెప్పకుండా పుట్టింటికి వెళ్ళిపోతుంది. అవని రమేష్ దగ్గరికి వచ్చి జరిగిన విషయం చెప్తుంది. ఇది ఇల్లు అనుకుంటున్నారా లేకపోతే హోటల్ అనుకుంటున్నారా? ఇష్టం వచ్చినట్టు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవడానికి? నాకు అసలు ఈ పద్ధతి ఏమీ నచ్చలేదు. anamika పని చెప్తాను అంటూ అతను కూడా anamika పుట్టింటికి వెళ్ళిపోతాడు. ఇంట్లో అవని మహేష్ మాత్రమే ఉంటారు.
ఇప్పుడు మనిద్దరమే ఉన్నాం కదా, నీళ్లు పెద్దగా ఏం పట్టవు, నేను తీసుకొస్తాను, మీరు ఉద్యోగం చేసుకోండి
అంటూ నీళ్ల కోసం వెళ్తుంది. పాపం ఆమె చాలా కష్టపడి దూరం నుంచి నీళ్లు తీసుకొస్తుంది. అయినా సరే మహేష్ ఏమీ పట్టనట్టుగా కోపంగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. అది చూశాక అవనికి చాలా కోపం వస్తుంది.
ఎన్నిసార్లు చెప్పాను, ఒకరోజు నీళ్లు తీసుకొస్తే మీకు కూడా అనుభవం అవుతుందనుకుంటా. నేను ఎంత దూరం నుండి నీళ్లు తీసుకొస్తున్నాను, మీరు ఇష్టం వచ్చినట్టు నీటిని వృధా చేస్తున్నారు. ఇలా చేస్తే నేను కూడా మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
అయ్యయ్యో, అంత పని చేయకు, నేను జాగ్రత్తగా నీటిని వాడుకుంటానులే అని మహేష్ అంటాడు. అవని సరే ఈ మాట గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా anamika కుటుంబంతో సహా పుట్టింటికి చేరుకుంటుంది. తల్లి శాంతమ్మ అనామికాని చూసి ఇలా అంటుంది.
ఏంటమ్మా, నువ్వు పిల్లలే వచ్చారు, అల్లుడుగారు రాలేదా?
అని అంటూ ఉండగానే అప్పుడే రమేష్ కూడా అక్కడికి వచ్చేస్తాడు. నేను కూడా వచ్చానత్తయ్యా అని అంటాడు. వాళ్ళందరినీ చూసి చాలా సంతోషపడుతుంది శాంతమ్మ. పిల్లలు కూడా నాన్న అంటూ అతన్ని కౌగిలించుకుంటారు. anamika రమేష్ని చూస్తూ కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. రమేష్ కూడా anamika వెనకాలే లోపలికి వెళ్తాడు.
anamika, దయచేసి నా మీద కోపం చూపించుకో. నేను కూడా ఇక్కడికి వచ్చాను కదా, నా ల్యాప్టాప్ కూడా ఇక్కడికే తెచ్చుకున్నాను. రెండు నెలలు మనం ఇక్కడే ఉందాం, సరేనా? ఆ మాట చాటుగా వింటుంది శాంతమ్మ.
వామ్మో, రెండు నెలలు ఇక్కడే ఉంటారా? నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. వీళ్ళకి ఈ విషయం చెప్పి ఇక్కడి నుంచి పంపించడం అంత మంచిది కాదు. ఓరి భగవంతుడా, నువ్వేదో ఒకటి చెయ్యి
అని అనుకుంటూ రేపొద్దున్న దీని గురించి ఆలోచిద్దాంలే అనుకుంటుంది. ఇక ఆ రోజు అందరూ కూడా భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటారు. మరుసటి రోజు ఉదయం anamika నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గులు పెడుతుంది. అప్పుడే తల్లి శాంతమ్మ అక్కడికి వస్తుంది.
అమ్మా anamika, ఇంట్లో నీళ్లు లేవు, వెళ్ళి తీసుకొస్తావా? అదేంటమ్మా, మనకి పంపులున్నాయి కదా, పంపు నుండి సరాసరి ఇంటికి నీళ్ళొచ్చేస్తాయి కదా, నీళ్ళకి ఇబ్బంది ఉండదు కదా, మరి నువ్వెందుకు నీళ్ళు తెమ్మంటున్నావు? ఒకప్పుడులాగా మన ఊరు లేదమ్మా, మన ఊరిని పట్టించుకునే వాళ్ళే లేరు. నీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అందరూ ఊరు చివరి చెరువులో నుంచి నీళ్లు తీసుకుని రావాల్సి వస్తుంది. అంత దూరం నుండి నీళ్లు తీసుకురావడం అంటే నా వల్ల కాదమ్మా, కొంచెం నువ్వే వెళ్ళి నీళ్లు తీసుకురామ్మా.
ఆ మాటలకి అనామికకి చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే అక్కడ ఎండాకాలం నీటి కష్టాలు తప్పించుకోవటం కోసమే పుట్టింటికొచ్చింది. ఇక్కడ కూడా అదే సమస్య ఉంది అని బాధపడుతూ ఉంటుంది. ఇక అదే విషయాన్ని అమ్మతో చెప్తుంది. ఆ మాటలు విన్న శాంతమ్మ కొంచెం వెటకారంగా,
వెనకటికి నీలాంటిదే, నా కోడి కూస్తేనే అందరూ నిద్రలేగుస్తారు, నా కోడి లేకపోతే ఎలా నిద్రలేస్తారో చూస్తానని చెప్పి కోడిని తీసుకుని ఊరు వదిలిపెట్టి వెళ్ళిందంట. అలా ఉంది నువ్వు చేసింది. ఎక్కడైనా ఎండాకాలంలో ఇలాంటి సమస్యలు తప్పవు, ఏదో కొన్ని కొన్ని ఊర్లో అదృష్టం ఉంటే తప్ప.
ఆ మాటలు విని anamika చేసేదేమీ లేక ఊళ్ళోనే చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొని వస్తుంది. అదంతా చూసిన రమేష్ అనామికతో, చూడనామిక, ఇక్కడికొచ్చినా నీకు ఈ బాధ తప్పట్లేదు కదా, అనవసరంగా ఇక్కడికొచ్చి మీ అబ్బాని ఇబ్బంది పెడుతున్నావు, తిరిగి మన ఇంటికి వెళ్ళిపోదాం పదా
నేను రానంటే రాను
అంటూ సమాధానం చెప్తుంది. అందుకతను సరే నీ ఇష్టం అంటాడు. వారం రోజులు గడిచాయి. అప్పుడు anamika తన మనసులో ఇలా అనుకుంటుంది
వామ్మో, నా మెట్టినింట్లో ఉంటే ఇంత బాధ ఉండదు. ఎందుకంటే ఇక్కడ చెరువున్న దూరంతో పోల్చుకుంటే అక్కడ దూరం తక్కువ, శ్రమ తక్కువ. ఇంకొన్ని రోజులు నేను ఇలాగే ఉంటే నా నడుము పట్టుకుపోవడం ఖాయం. నేను మంచాన పడ్డం కూడా ఖాయమే. వెంటనే మా ఆయనకి చెప్పి తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
అని అనుకుంటుంది. అదే విషయాన్ని రమేష్కి చెప్తుంది. రమేష్ సరే రేపొద్దునే వెళ్ళిపోదాం అంటాడు. అదే విషయాన్ని anamika పిల్లలతో కూడా చెప్తుంది. పిల్లలు మాత్రం మేం రామంటే రాము, ఇక్కడే ఉంటామంటూ ఏడుస్తారు. ఇక అప్పుడు anamika తన మనసులో
వీళ్ళు ఇక్కడ ఉంటే గనక నాకు కొంచెం శ్రమ తగ్గుతుంది, మా అమ్మ వీళ్ళని బాగానే చూసుకుంటుందిలే
అని భావించి తల్లితో, అమ్మా వీళ్ళ సంగతి నువ్వే చూసుకోవాలి, మేము రేపు ఊరికి వెళ్తున్నామని చెప్తుంది.
ఎందుకమ్మా, కొన్ని రోజులు ఉండొచ్చుగా.
మా ఆయనకేదో మీటింగ్ ఉందంట, అందుకని వెళ్దాం అంటున్నాడు. మేమిద్దరం వెళ్తాంలే, పిల్లల్ని నీ దగ్గరే ఉంచుకో
అని అంటుంది. అందుకు ఆమె సరే అంటుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా తీర్థయాత్ర కోసం వెళ్ళిన ముసలి దంపతులు ఇద్దరు కూడా ఎండలకి ఎక్కువ దూరం ప్రయాణం చేయలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
యావండి, మనం అనవసరంగా బయటకు వచ్చాం, వాళ్ళ తెప్పలేదు వాళ్ళే పడతారు కానీ తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం పదండి. ఈ ఎండలకు మనం ఎక్కువ దూరం ప్రయాణం చేయడం అంత మంచిది కూడా కాదు. పొరపాటును నువ్వు నేను పుట్టుక్కుమంటే వాళ్ళు అన్యాయమైపోతారు.
నువ్వు చెప్పింది కూడా అక్షరాల నిజం శారదా, ప్రశాంతంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది అని ఇద్దరూ భావించి వాళ్ళు కూడా ఇంటికి తిరుగు ప్రయాణం అవుతారు. మరుసటి రోజు ఉదయం ఆ ముసలి దంపతులు ఇంటిని చేరుకుంటారు. వాళ్ళని చూసిన అవని తన మనసులో
వామ్మో, వీళ్ళొచ్చారు కదా, నీళ్ల వాడకం ఎక్కువ అవుతుంది. అప్పుడు నేను ఇంకొక ఆరు బొంగులు ఎక్కువ తీసుకురావాల్సి వస్తుంది. చచ్చాన్రా దేవుడా
అని చాలా బాధపడుతుంది. కొంత సమయం తర్వాత anamika రమేష్లు కూడా వస్తారు. అవని వాళ్ళని చూసి మరింత కంగారు పడుతుంది. ఇప్పుడు మళ్ళీ మా ఇద్దరికీ గొడవ మొదలవుతుందనుకుంటా, సర్లే ఏదైతే అదైంది, నేను కూడా సిద్ధంగానే ఉంటాను అని భావిస్తుంది. ఇంతలో anamika అవని దగ్గరికొచ్చి వాళ్ళ ఊర్లో ఉన్న నీటి సమస్య గురించి చెప్పి తను పడ్డ కష్టం గురించి వివరిస్తుంది. అవని కూడా తనిక్కడ పడ్డ కష్టం గురించి చెప్పుకుంటుంది. ఇక ఇద్దరూ కూడా వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ ఒక ఆలోచన చేస్తారు.
చూడవని, పది బిందెలు నీళ్ళు తేవాలి అంటే నువ్వు ఒక ఐదు బిందెలు నేను ఒక ఐదు బిందెలు తీసుకొస్తే మనకి శ్రమ తగ్గుతుంది. అప్పుడు అందరం సంతోషంగా ఉండొచ్చు.
అందుకు అవని కూడా సరే అంటుంది. ఇక మరుసటి రోజు నుంచి ఇద్దరితోటి కోడళ్ళు ఎలాంటి గొడవలు లేకుండా నీటిని తీసుకొస్తూ ఉంటారు. పాపం వాళ్ళ కష్టం చూసిన అత్తగారు కూడా వాళ్ళకి సహాయం చేస్తుంది. అది చూసి ఇద్దరూ సంతోషపడతారు. ముగ్గురు నీళ్లు తీసుకొస్తూ ఉండగా
నిజంగా మాకు కొంత శ్రమ తగ్గించారు అత్తయ్య. మీ అబ్బాయి వాళ్ళు కూడా మాకు సహాయం చేస్తే ఇంత ఇబ్బంది ఉండదు. పాపం వాళ్ళేమో వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలతోనే సరిపోతుంది. సరేలే, ఏం చేద్దాం, మనమే కష్టపడదాం.
అని మాటలు చెప్పుకుంటూ శ్రమను మరిచిపోయి పని చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ కష్టాన్ని చూడలేక భర్తలు కూడా ఆఫీస్లో ఒక గంట పర్మిషన్ తీసుకొని వాళ్ళకి సాయం చేస్తూ ఉంటారు. మగాళ్ళిద్దరూ కూడా బండి మీద నీళ్లు తీసుకొచ్చి వాళ్ళకి చాలా వరకు శ్రమ తగ్గిస్తారు. ఈ విధంగా కుటుంబం అంతా ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఉంటారు. ఇదంతా చూస్తున్న ప్రసాదు, ఇలా ఒకరికొకరు సాయం చేసుకుంటే ఇంట్లో గొడవలనేవి ఉండేవి కాదు. ఇలాగే అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళేవాళ్ళు కాదు. ఆ మాటలు విని ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకుంటారు. ఈ విధంగా తోటి కోడళ్ల వేసవికాలం గడిచిపోతుంది. వేసవికాలం ముగిసిన తర్వాత వాళ్ళు నీటి కొరత లేకుండా సంతోషంగా ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.